హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తిమ్మయపాలెం కుర్రోడిని. మన వీడియోలు ఎంతవరకు వెళ్తున్నాయి ఏంటో తెలీదు. ఏ ఊరు వరకు వస్తున్నాయి అయితే మనకు కామెంట్ అయితే చేయండి. మీ ఊరు పేరు, మీ అడ్రస్, మీ ఊరు అయితే నాకు కామెంట్ అయితే చేయండి. మనకి ఈ నెమలి అయితే 3 పందాలు అయితే చేసింది 50-50కి. మంచి స్పీడ్ కోడిపిల్ల. ఎందుకంటే దీని పరిస్థితి బాగా ఇంకా పేటల మీదకి అయితే వదిలేశారు. అయినా బ్రీడింగ్ కోసం అయితే వదిలేశారు దీన్ని. ఎలా ఉంది చూసారా, మంచి బాగుంటుంది పిల్ల ఇది. చూసారా దీని బాడీ అయితే ఎలాగుందో, మంచి డబుల్ బాడీ దీన్ని. కురసపాటు మోట పుంజు ఫ్రెండ్స్ ఇది. మనం అయితే అవతల దొడ్లోకి అయితే వెళ్దాం. దీంట్లో ఈ దొడ్లో అయితే దీనికి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. ఇది అయితే పట్టా పిల్లలు ఫ్రెండ్స్. ఈ సంవత్సరానికి అయితే పనిచేయవు ఈ పండగకి అయితే. ఇవి అయితే కొన్ని అయితే అమ్మేస్తామని అంటున్నారు. మీకు ఏ పుంజు అయినా కావాలంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇది రేటులో చెప్తున్నారు కానీ మీరు ఇదైతే ఎర్ర అబ్రాస్కి అయితే వస్తుంది ఇది. దీని అయితే అమ్మేస్తాను అంటున్నారు. నల్లబట్టల అబ్రాస్ కూడా ఉంది అటు పక్కన. దీనైతే వీటిని అయితే ఒక రేటులో చెప్తున్నారు. మీకు ఎవరికన్నా పుంజు కావాలంటే పలానా రంగు పెట్టి నాకు ఇది కావాలన్నా అని ఈ వీడియోలో కామెంట్ అయితే చేయండి. నేను అదైతే అడుగుతాను. ఎందుకంటే మా ఫ్రెండ్ పుంజు ఇది, మా ఫ్రెండ్ వాళ్ళ దొడ్డిది. ఏ అమ్మేస్తామని అంటున్నారు. 10,000 అలాగా రేంజ్లో చెప్తున్నారు. మీకు ఎవరికైనా కామెంట్ ఏం కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఇదైతే పచ్చకాకి. దీని హైట్ 24 ఉంటుంది. రెక్కబారు, కాళ్ళు బారు, సన్నకాళ్ళు, అందమైన మొహం దీనిది. ఇదైతే మంచి బాగా దెబ్బలాడుతుంది. నేను వెళ్తేనే, నేను వీడియో తీస్తేనే షార్ట్లో పెట్టాను. వీడియో తీస్తేనే ఇలాగా పుంజు తంతకు వచ్చినట్టు వస్తుంది. పుంజు పిల్ల అయితే మంచి బరువు బాగుంది చూడండి మీరు. ఇంకెవతలకి వెళ్ళిపోతే మనకి పెరుగు రాసు కూడా ఉంది ఈ దొడ్లోనే, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. పుంజు అయితే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. నా అడిగితే నాకైతే ఉన్నాను అన్నాడు. నేను అడిగాను తీసుకుందామని, నాకైతే పండక్కి నేను పందెం అయితే తీసుకోవాలన్నాడా. వీడి దగ్గర ఈ సంవత్సరం తక్కువనే 4-5 పుంజులే ఉన్నాయి. ఇదైతే నల్లబొట్ల అబ్రాసు చూసారా ఎలాగుందో. పట్టా పిల్ల ఇది. 8 నెలలు 9 నెలలు అయిద్ది అంతే. ఇంకా ఇది ఈ పండక్కి అయితే పనిచేయదు. పుంజులు చూసారా ఎలాగున్నాయో, రెక్కబారు, కాళ్ళు బారు, మంచి వాటంకాలు పుంజులు ఫ్రెండ్స్ అయితే. ఇది ఒక్కటే ఒక్కదాన్ని ఎందుకు చెప్తున్నాను నాకైతే అర్థం కాలేదు. నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇదైతే పెరుగు రాసు, ఆ బుట్టది కూడా అదేనేమో మరి నాకైతే తెలియదు, ఒకదాన్ని మేపుతున్నారు. ఇదైతే పెరుగు రాసు అంట ఫ్రెండ్స్. పుంజు అయితే చూసారు ఎలాగుందో. నాకైతే మైండ్ పోయింది. నేను వెళ్తుంటే నా మీద కూడా వస్తుంది ఇది. మంచి స్పీడ్గా అటు ఇటు దీని కథలకు కూడా చాలా స్పీడ్గా అయితే ఉంది.
చూసారు ఫ్రెండ్స్, పెరు క్రాసింగ్ బ్రీడ్. మీకు పుంజులు నేను చూపించిన ఈ వీడియోలో ఏ పుంజు కావాలన్నా నాకు కామెంట్ అయితే చేయండి, నేను అడుగుతాను. ఏ రేట్లో ఉంది ఏంటో చెప్తాను. మీ నెంబర్ నాకైతే పెట్టండి, నేను మీకు ఫోన్ చేసి అయితే చెప్తాను. లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి, నా నెంబర్ మీకు ఇస్తాను. ఇదైతే నెంబర్. మొత్తం పుంజులు అయితే 1 2 4 5 పుంజులు అయితే ఉన్నాయి మనోడి దగ్గర. 5 పుంజుల్లో కొన్ని అయితే అమ్మేస్తాడు. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు మెసేజ్ అయితే పెట్టండి. ఈ నెమలకి అటుపక్కన నెమలు ఉంది కదా, దానికి దిగిన బ్రీడింగ్ పుంజులు అయితే చూపించమని అయితే అంటున్నాడు మావాడు. అయితే చూపిద్దామని అయితే వెళ్తున్నాను. ఈ నెమలకి మీ నెమలకి దిగిన పిల్లలు మంచిరా, ఈ పెట్ట దగ్గర ఉన్నాయి, ఈ పిల్లల్ని కూడా చూపించచ్చు ఒకసారి అన్నాడు. ఈ నెమలకి దిగిన పిల్లలు అంట ఫ్రెండ్స్, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఆ పుంజుని పందెం వేసినప్పుడు అలా 50 అలా వేసేవాళ్ళు, మంచి బాగా దెబ్బలాడేది అది. మీకు ఎవరికైనా మన ఛానల్లో వీడియోలు నచ్చి సబ్స్క్రైబ్ చేయాలనుకుంటేనే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోలు అయితే నేను తీసి ఇలా పెడుతూ ఉంటాను. మీకు ఎవరికైనా పుంజుని అందించడానికి చూస్తాను, మంచి మంచి పుంజుల్ని. Okay friends, bye friends. పోతే పోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పడేసుకోండి అలాగా.